అవ్వాతాతలకు వెంటనే పెన్షన్ పంపిణీ జరగాలని టీడీపీ నేతలు కోరారు. పొదలకూరులో ఎంపీడీఓను కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. అవ్వాతాతలకు ఎట్టి పరిస్థితుల్లో పెన్షన్ ఆపేందుకు వీల్లేదని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మహమ్మద్ రఫీ ప్రభుత్వానికి వెంటనే నివేదిస్తామన్నారు.
ద్వారా ఏమంటే ఇళ్ళ దగ్గరికి చేర్చే ఏర్పాటు చేయండి సార్.
పెన్షనర్లను ఇబ్బంది పెట్టకుండా వాలంటీర్లు కాకుండా ప్రతి సచివాలయానికి పది నుంచి పన్నెండు మంది సిబ్బంది ఉన్నారు.
సార్ ఇప్పుడు మనకి
మేము ఆపామంటే అది.
పాలసీ విధానం ఉంది సార్. మామూలుగా మీకైతే ఇంతకుముందు ముప్పై ఒకటో తేదీ.
మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ గారికి పొదలకూరు మండల తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి నెల పెన్షనర్లకి వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు ఒకటో తేదీ ఇస్తున్నటువంటి విధానంగానే ఈ నెలలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్ర మంత్రులు కొంతమంది వాలంటీర్లు మా సైన్యమని, వాలంటీర్లు మా అనుచరులని, వాలంటీర్లను మేమే నియమించామని కొన్ని సందర్భాల్లో మాట్లాడినటువంటి మాటల్ని పరిగణలోకి తీసుకుని కేంద్ర ఎన్నికల సంఘం వారిని దూరంగా పెట్టడం జరిగింది. వారికి పెన్షన్లు పంచేటటువంటి అధికారికమైనటువంటి విధుల నుంచి దూరంగా ఉంచాలనే ఆదేశాలు రావడం జరిగింది. అది ఈ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే చేసిందనే విషయాన్ని మేము ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాం. ఆ విధంగా పక్కన పెట్టినటువంటి వాలంటీర్లే కాకుండా ప్రతి సచివాలయంలో పది నుంచి పన్నెండు మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. మీరు అవతాతలకు పెన్షన్ ఇవ్వాలనుకుంటే ఆ సచివాలయ సిబ్బంది ద్వారా ఒక్కొక్క సిబ్బందికి నలభై నుంచి యాభై పెన్షన్ల బాధ్యత అప్పచెప్తే ఎక్కడైతే అవతాతలు కానీ వితంతులు వికలాంగులు ఉన్నారో వారింటికి వెళ్ళి పాత విధానంలో పెన్షన్ ఇచ్చేదానికి అన్ని అవకాశాలు ఈ ప్రభుత్వం చేతిలో ఉన్నాయి. కానీ ప్రభుత్వం ఆ విధంగా చేయకుండా నెపం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడుకి అంటగట్టి మేము పెన్షన్లు ఇవ్వకపోవడానికి చంద్రబాబు నాయుడు కారణమని అసభ్యమైనటువంటి ప్రచారం చేస్తున్నట్టు ఈ ప్రభుత్వానికి మేము కళ్ళు తెరిపించే విధంగా చెప్తున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీరు ఇంటి దగ్గరే ఉండండి. తప్పకుండా మీ పెన్షన్ మీ ఇంటి దగ్గర ఇచ్చేటటువంటి ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం మీద, ఎన్నికల సంఘం మీద మేము ఒత్తిడి తీసుకొచ్చి తప్పకుండా మీ పెన్షన్ మీకు చేర్చే విధంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఎంపీడీఓని కలవటం జరిగింది. ఈ టైం వరకు ఎక్కడికైతే నిధులు చేరాలో ప్రభుత్వం ఆ నిధులను విడుదల చేయకుండానే అసత్య ప్రచారాన్ని చేస్తుంది. ప్రభుత్వం వెంటనే ఈరోజు వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లకు సంబంధించినటువంటి డబ్బుల్ని ఆయా అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు నిధులు కొరత వల్ల నిధులు ఇవ్వకుండానే మా తెలుగుదేశం మీద, చంద్రబాబు నాయుడు మీద అసత్య ప్రచారం చేస్తున్నారు. ప్రజలు ఈ విషయాన్ని గమనించాలని మేము విన్నవించుకుంటా ఉన్నాం.